ఏం చెప్పినాను?
150 చెప్తున్నానా?
150. పళ్ళు అయినాయా?
కడమలుపునా?
ఎవరు మంది?
పుల్లలు రేవు.
పుల్లలు రేవు. ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు.
అడుగుతున్నారు 1.20 అట్లా.
1.20కి. ఎంతకైతే ఇస్తావు?
30కి అయితే ఇవ్వాలను.
బాగుతాయా?
చేతుల్లో బాగా.
అన్నీ బాగుతాయి, మళ్ళీ అన్నీ సంతకుతాయి. బాగున్నాయా పనులునా?
నాలుగు ఉంటుంది ఇదే.
ఇంకా నాలుగు పళ్ళేనా?
ఏం అంత అయిపోయింది లేదా?
ఏడ నాలుగు పళ్ళు పళ్ళు అయింది.
నాలుగు పోతాను, అంత అయింది.
ఏం చెప్పినావునా?
1.20. 1.20.
1.20. యా పక్క పోతుంది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల పోతుంది. ఎవరిన మంది?
గోరంట్ల దగ్గర బూచేపల్లి.
బూచేపల్లి. అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
లక్ష లక్షల లోపల.
లక్షకి లోపల. ఎంతకే ఇస్తావు?
95 కాడ తీయలే.
లక్షకైతే ఇస్తావు. ఏం చెప్తున్నావునా?
160.
1.60. పళ్ళు అయినాయా?
యూట్యూబా? యూట్యూబా? వాడు మమ్మల్ని తీరు.
యా ఊరు మంది?
బలగుడ్డమా, బలనగుడ్డమా, బల్లనగుడ్డం.
అది బల్లనగుడ్డ. రైతా వ్యాపారమా?
రైతు రైతు.
రైతు. మళ్ళీ తీసుకున్నావా?
లేదు, ఇంకా తీసుకోలే.
ఏంటి తీసుకోలే? ఇంక ఉన్నాయి తీసుకోకూడదా?
భారీ రేటు ఉందనా?
ఎద్దులు తక్కువ వచ్చినాయి, మనుషులు ఎక్కువ, అందుకే రేట్ ఎక్కువ.
ఇట్లా అయిపోయింది. యూట్యూబ్ ఉందా? ఏం లేదా?
యూట్యూబ్ ఉంది, Dhana Agriculture.
యాది? Dhana అగ్రికల్చరా? అనంతపురమా ఏమన్నా ఉందా దానికి? అట్లా మా నంబర్ చెప్తాను చూడ.
ఏం చెప్పినా పెద్ద? 1.45. యా ఊరు మంది? రాప్తాడు దగ్గర. ఎంత కడుతున్నారు? ఆహా, 1.15.